బొబ్బిలి నూతన కమిటీ ప్రమాణ స్వీకారం. విజయనగరం జిల్లా బొబ్బిలి పట్టణం కళింగ వైశ్య సంక్షేమ సంఘం నూతన కమిటీ గత వారం ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు చేపట్టింది. బొబ్బిలి సంఘం అధ్యక్షులుగా వెంబడి శ్రీనివాసరావు, లక్ష్మీ మెడికల్ కార్యదర్శిగా కెంతలి హరినాథ్, కోశాధికారిగా కింగువ శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులుగా బరాటం వెంకటగిరి, సంయుక్త కార్యదర్శిగా గంబలి శ్రీనివాసరావు ఆర్మీ. ఇటీవల జరిగిన ఎన్నికలలో వీరు విజయం సాధించారు. ఈ కమిటీ ఎన్నికను డాక్టర్ వారణాసి గౌరీశంకర్ ఆధ్వర్యంలో నియమింపబడిన ఎన్నికల కమిటీ బొబ్బిలి సంఘం ఎన్నికలు నిర్వహించింది. ఈ కమిటీలు కింతలి బంగారురాజు, గుడ్ల ప్రసన్న కుమార్, తంగుడు గురునాథం, బొగత లక్ష్మణరావు, గోపాలశెట్టి శంకర్రావు ఆధ్వర్యంలో ఎన్నిక జరిగింది. ఈ కమిటీ ప్రమాణ స్వీకారానికి బలిజిపేట సంఘం అధ్యక్షులు కొత్తకోట రమేష్, విజయనగరం నుండి పట్టణ సంఘం సీనియర్ నాయకులు గుడ్ల వెంకట్రావు, దేవరశెట్టి శ్రీరామ్మూర్తి, ప్రస్తుత అధ్యక్షులు వారణాసి నగేష్ కుమార్, కార్యదర్శి గుడ్ల మహేశ్వరరావుతో పాటు పార్వతీపురం, బెలగాం, కొత్తవలస, మక్కువ తదితర సంఘాల నాయకులు హాజరై నూతన కమిటీ సభ్యులను సాలువలతో సత్కరించి బొకేలను అందజేసి సన్మానించి అభినందించారు. అదేవిధంగా బొబ్బిలిలో గల కళింగ వైశ్య ప్రముఖులు, ప్రముఖ వ్యాపారులు, వాలంటీర్లు తదితరులు హాజరై నూతన కమిటీకి సన్మానించి అభినందనలు తెలిపారు. అదేవిధంగా అధ్యక్షుడు వెంబడి శ్రీనివాసరావు బొబ్బిలి రోటరీ క్లబ్ పూర్వపు అధ్యక్షులైనందున రోటరీ క్లబ్ సభ్యులు కూడా ఈ కార్యక్రమానికి హాజరై కమిటీకి సన్మానించి అభినందనలు తెలియజేశారు. ప్రధానంగా బొబ్బిలి యువరాజు స్థానిక శాసనసభ్యులు అయిన బేబీ నాయన గారు అనివార్య కారణాల వలన హాజరు కాలేకపోయినప్పటికీ ఆయన తరఫున ప్రత్యేక వ్యక్తి ద్వారా పరిపాలనా దండం బహుమతిగా పంపించి అభినందనలు తెలియజేయించారు.
ఏమంటారు కానీ అయితే ఆయన గారి ఉద్దేశం ఏంటంటే, మీకు ఏమైనా ఉన్నాయా అడిగారు, ఏమి లేదు, నేను పంపిస్తున్నాను. ఇది నెక్స్ట్ ప్రెసిడెంట్ నా ప్రెసిడెంట్ చేతిలో ఉంటూ నెక్స్ట్ ఎవరైనా నెక్స్ట్ ప్రెసిడెంట్ అయినప్పుడు వారికి హ్యాండ్ ఓవర్ చేయాలి. మళ్ళీ అంటే ఇదేంటంటే ఎవరైనా తప్పు, నేను తప్పు చేసినా ఎంతో తప్పు చేసినా అందరికీ దాని మంత్రదండం ఉంటుంది.
అంటే జనరల్గా ధర్మపీఠం అంటాం కదా, అలాగే ధర్మపీఠానికి ఈక్వల్గా దీన్ని మన నూతన ప్రెసిడెంట్ గారైన అధ్యక్షులైన గంపల శ్రీనివాసరావు గారికి అప్పచెప్పారని అంటే న్యాయానికే పోరాడాలి, దీంతో న్యాయమే చెప్పాలి, వీడు ధనికుడు, వీడు నావాడు, వీడు రాజకీయవేత్త అనేది చూడకుండాను అందరినీ సమానత్వం న్యాయం వైపే పోరాడాలని, దీంతో దండన చేయాలని తాను ఇక్కడ స్వయంగా తనకి అందజేశారు.
అయితే మక్కువ నుంచి డాక్టర్ గారు మక్కువ నుంచి వచ్చారు. వాళ్ళందరికీ మరొకసారి రండి సార్, మీరు వచ్చారు డాక్టర్ గారు.
ఇప్పుడు నూతన కార్యవర్గం సంఘం అధ్యక్షుడిగా శ్రీని గారు గతంలో అనుభవంగా ఆయన పనిచేశారు. కానీ ఇప్పుడున్న ట్రెండ్ ప్రకారం, ఇప్పుడున్న యూత్ ప్రకారం నాయకత్వం అనేది ఒక ముళ్ళ కిరీటం. ఎందుకంటే ఒకప్పుడు పెద్దలు ఉన్నారు, మా చిన్న లాంటి వారు, గౌరవపతి గారు అందరూ ఏం చెప్పినా అంటే మరి అంటుండే కాదు. కానీ ఇప్పుడు ఒక యూత్ ఉంది, ఒక ప్రతిపక్షం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు యూత్కి అందరూ కూడా సరిపెట్టుకొని యూత్ నాయకత్వం చేసుకొని, పూర్వం ఏంటంటే పెద్దలు ఉండేవారు, మనం ఏం చేసినా తెలియకో తెలుగు చేశారనేవారు. కానీ ఇప్పుడు యూత్ ఉంది, యూత్ను ఆకట్టుకోవాలి, యూత్తో సభాష్ అనిపించుకోవాలి. అది 2 సంవత్సరాలు ఆయన మీ బొబ్బిలిలో సేవ చేసి సభాష్ అనిపించుకున్నారు అంటే మళ్ళీ తిరిగి ఆయన మీరు ఎన్నుకున్నారని నేను మనసారా కోరుకుంటున్నాను. కానీ గత కన్నా ఇప్పుడు ఆయన బాధ్యతలు పెరిగి మీ అందరి సహాయ సహకారాలతో ఈ కార్యవర్గం బాగా ముందుకెళ్ళి బొబ్బిలిని రాజుల బొబ్బిలి కాదు, కళింగ వైశ్యుల బొబ్బిలి అనే విధంగా మీరు అందరూ తీర్చిదిద్దుతారని మనసారా కోరుకుంటూ, అలాగే మన కుర్రాలు కూడా యూత్ ఉన్నారు, యూత్ కూడా కార్యవర్గానికి ప్రతి విషయంలో సహకరించి కార్యవర్గం ఏ కార్యక్రమం చేపట్టినా అధ్యక్షుడు కార్యదర్శులు మాటను పరిగణన తీసుకొని మనందరం.
సభ్యులు వచ్చారు. వీరు బొబ్బిలి సంఘం యొక్క కార్యవర్గాన్ని అయ్యో, విజయనగరం అధ్యక్షులు వారు అలాగే ఉండాలి.